ఏంటి, ఏం ప్రాబ్లం అనేది?
ఈశ్వరుడు నీరు పెట్టాను సోమశేఖర్.
నుంచి నాకు అన్నం మెతుకు కనీసం బ్రష్ చేసుకోలేదు.
ఇంకో ఫోటో, పెద్ద ఫోటో చూపించిన.
నమస్కారం సార్ అందరికీ. నా పేరు లచ్చిరామ్, మాది నల్గొండ. నేను ఇక్కడ ప్రైవేట్ ఎంప్లాయీ చేసుకుంటూ ఉంటున్నాను. ఈ గత కొన్ని 2 సంవత్సరాలుగా మా భార్యకు నాకు మనస్పర్ధాల వల్ల జస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది మా భార్య. ఈలోగా పోలీస్ స్టేషన్ సమీపంలో ఈయన హేమాద్రి అనే యూట్యూబర్లో వర్క్ చేస్తాడని చెప్పి, నీ భర్తకు నేను ప్రాబ్లం సాల్వ్ చేస్తా అని చెప్పి మా భార్య దగ్గర నెంబర్ తీసుకుని అక్క అక్క అని చెప్పి నెంబర్ తీసుకొని ట్రాప్ చేసి అమ్మాయిని అంతా వలలో వేసుకొని నా పైన కేసులు అవి ఇవి కోర్టులో కేసులు పెట్టించిండు ఆయన. ఆ తర్వాత అమ్మాయిని గతంలో ఈ విధంగా మీ ఆయనకు బెదిరిస్తా అని చెప్పి నా కారు అద్దాలు అవన్నీ పగలగొట్టాడు. పోలీస్ స్టేషన్ పిఎస్లో ఎస్పీ ఆఫీస్లో పెట్టించాను. ఆ తర్వాత నేను ఇంకా మీ జోలికి రానని చెప్పి రాసి వచ్చేసాడు. ఆ తర్వాత మళ్ళీ నా భార్యతో అక్రమ సంబంధం పెట్టుకొని విపరీతంగా బయట రూమ్ తీపించుకొని మా పైన లేనిపోని నిందలు పెట్టి మా ఫ్యామిలీని అంతా ఆగమాగం చేసి పడేశాడు. ఈ 2 సంవత్సరాలు నేను బయట ఉంటా ఉన్నాను. ఈలోగా వాళ్ళ అమ్మా నాన్న దగ్గరే ఉంటుంది అమ్మాయి. అమ్మాయి ఉంటున్న సమయంలో ఆ అమ్మాయికి చెప్పి వాళ్ళు ఈ విధంగా చేస్తూ ఉంది మీ ఆవిడ అని చెప్పి నన్ను ఫోన్ చేశారు వాళ్ళు. ఈ విధంగా పిల్లల్ని ఆగం చేసేది, పిల్లల్ని హెరాస్ చేసి ఆ పిల్ల అతన్ని కొడతా ఉన్నాడు అది ఇదని నన్ను చెప్తే నేను నిన్న ఇన్వాల్వ్ అయినా. నిన్న నేను రాగానే వాళ్ళు ఇంట్లో అమ్మాయి ఉంది, వాళ్ళు ఏదో తల్లిదండ్రులు ఏదో మాట్లాడుతూ ఉంటే నన్ను హెరాస్ చేస్తున్నాడు అది ఇది అని చెప్పి ఆ యూట్యూబ్ ఆయనే మొత్తం క్రియేట్ చేసి మొత్తం ఫోన్లో ఆ అమ్మాయితో చాటింగ్ చేస్తూ ఇంట్లో ఉన్న వాళ్ళని నన్ను కిడ్నాప్ చేశారని చెప్పి అతనే మొత్తం క్రియేట్ చేసి పోలీసు వాళ్ళని అది ఇది అని పంపించి ఇంటి పైకి పిల్లల్ని ఎక్కడికో తీసుకుని వెళ్ళిపోయారు. ఆ పోలీసు వాళ్ళు మీరు కిడ్నాప్ చేశారు కదా అని చెప్పి యూట్యూబ్ ఛానల్ మొత్తం దాంట్లో కిడ్నాప్ చేసిన మాజీ భర్త ఆ అమ్మ వాళ్ళ అత్తతో అక్రమ సంబంధం పెట్టుకోవడానికి క్రియేట్ చేసి ఆ అమ్మాయికి అంతా మెసేజ్ పెట్టి మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో అన్నీ క్రియేట్ చేసి మళ్ళీ పోలీస్ వాళ్ళకి ఆశ్రయం, పోలీస్ వాళ్ళకి సమాచారం ఇచ్చి మా పిల్లల్ని వాళ్ళ దగ్గర చేర్చాడు. ఇప్పుడు ఆ పిల్లల్ని తీసుకుని ఆడికి వెళ్ళిపోయింది. రాత్రి నుంచి కనబడట్లే అమ్మాయి.
కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఇస్తే మళ్ళీ మీరు కోర్టులో పెట్టుకోండి, కోర్టులో అది ఇది అని.
నిన్న.
సరే నేను కోర్టులో పెట్టుకోగలుగుతా, నేను కోర్టులో నడుస్తా, తల్లిదండ్రుల సంరక్షణలో ఉండాలి కదా బిడ్డ, ఆడబిడ్డ వాళ్ళ దగ్గరే ఉంటుంది ఇన్ని రోజులుగా, పిల్లలు వాళ్ళ దగ్గరే ఉండాలి, నా దగ్గరే ఉండమనట్లా నేను. పిల్ల వాళ్ళ సంరక్షణలో ఉన్నప్పుడు అమ్మ ఇచ్చలు విడిగా నేను బయట స్వేచ్ఛగా తిరుగుతాను అది ఇది అని చెప్తే ఎట్లా? ఆ క్వార్టర్స్లో వాళ్ళ ఉండేది. ఆ తర్వాత నేను ఇచ్చలువిడిగా బయట తిరుగుతాను నా ఇష్టం అని చెప్పి వాళ్ళని ధిక్కరించి పిల్లల్ని తీసుకుని ఆ పిల్లలు ఆ హేమాద్రి అనేవాడు మొత్తం నడిపించిన మెసేజ్లు, చాటింగ్లు, ఫోటోలు అన్నీ మొత్తం ఎవ్రీథింగ్ ఉన్నాయి ఇందులో.
పెట్టండి, చూపి.
హేమాద్రి ఎవరు?
యూట్యూబర్లో పనిచేస్తాడు అతను. నేను ప్రెస్ రిపోర్టర్ని అది ఇది అని చెప్పుకొని బ్లాక్మెయిల్ చేస్తూ గతంలో చాలామంది అమ్మాయిల్ని మోసం చేసి నలుగురు ఐదుగురు జీవితాలు నాశనం చేశాడు. మొదటి పెళ్లి చేసుకొని రెండో పెళ్లి మళ్ళీ మా వాళ్ళ దాంట్లో అమ్మాయిని ఎక్కడో అనంతపురంలో పెళ్లి చేసుకొని మోసం చేశాడు. ఇక ఎక్కడో బయట ఎక్కడో రూమ్ తీసుకొని ఉన్నాడు. ఆ రూమ్ వాళ్ళ ఓనర్ని పోయి ఈ విధంగా ఎట్లా ఇచ్చారమ్మా అంటే నా భార్య అని చెప్పి వాళ్ళ దగ్గర నిన్నే ఖాళీ చేసుకుని మళ్ళీ వెళ్ళిపోయాడు ఆయన. నిన్న పోలీస్ కంప్లైంట్ అనగానే
అతనే చెప్పాడు.
వాళ్ళు మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన రికార్డు ఫోటోలు అమ్మాయిది, నేను మరదలు అది ఇది అని చెప్పి పిల్లల్ని తీసుకొచ్చేదంట రోజు ఏదో ఫోటోలు నీ దగ్గర ఉన్నాయి కదా
మరదలు మరదలు. దీంట్లోనే.
ఎనిమిది పిల్లకాయలు.
అక్కడ ఇద్దరు పిల్లకాయలు నాకు. కోర్టులో జడ్జి కూడా అన్నారు, నీకెంత అథారిటీ అబ్బాయికి కూడా అంతే అథారిటీ ఉంది, అతనికి డైలీ చూసేదానికి పర్మిషన్ ఇవ్వండి అంటే పిల్లల్ని కోర్టుకు తీసుకురాదు, డ్రామా వేసుకుంటూ బయట అంతా విచ్చలవిడిగా చేస్తూ ఉంది అమ్మాయి.
హలో,
ఎందులో?
నిన్న కూడా ఎత్తుకెళ్ళిపోయారు.
నిన్న ఇప్పుడు రాత్రి ఎస్ఐ ఏమన్నారు, తీసుకొని సరే తల్లిదండ్రుల దగ్గరే ఉండాలా మనం, మీ ఇంట్లో ఉండండి అని చెప్పాడు. నైట్కి నైట్ ఎక్కడో పార్సల్ అంతా ఎవరు వచ్చారో తెలియదు, వాళ్ళు మాకు సంబంధం లేని వ్యక్తులు. సరే బంధువులు అంటే బంధువులు ఇంటికి వెళ్ళిందా అంటే ఒకటి, అసలు మాకు బంధువులే లేరు ఇక్కడ, తల్లిదండ్రుల దగ్గర ఉండాలి, నాకు వాళ్ళకి సంబంధం లేదు. సరే కోర్టులు అంటే నేను చూసుకోగలుగుతా, తల్లిదండ్రులు ఉండాల్సిన అమ్మాయి యాడికో తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏవో వాళ్ళ మిసెస్కి ఇంకా నా భార్యతో ఎక్కడెక్కడో తలకోన అది ఇది అని తీసుకెళ్ళేది.
రెండు బట్టలు కడేయండి.
కల్లూరు ఏమంటారు చెప్పి నీకు?
వాళ్ళు
గతంలో మన యూనియన్ మన ప్రెస్ రిపోర్టర్లు ఆయన మురళి సార్ అని ఉన్నారు, అతను చెప్పాడు ఆయన ఈ విధంగా వాళ్ళ జోలికి వెళ్ళొద్దురా నువ్వు అని చెప్పి అతనితో మతి స్థిమితం చేశారు. ఆడ మనకు చేస్తే ఆ సార్ వచ్చి అన్నారు, అరే ఇంకోసారి వాళ్ళ జోలికి వేస్తే నేమే మిమ్మల్ని నిన్ను ఇదే చేస్తాం అది ఇది అనేసి. అతని మాట కూడా ఇప్పుడు ధిక్కరించకుండా గతంలోనే ఆయనకి ఈ మురళి అతను అమ్మాయిని వాళ్ళని ఈ విధంగా చేయొద్దు, మా ఫ్యామిలీ విషయాల్లో జోలికి రావద్దు నువ్వు అని చెప్పి నా కారు అద్దాలు అవన్నీ పగలగొట్టాడు. నా పైన గతంలోనే అటాక్ చేశాడు, పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిన.
ఇప్పుడు పోలీసులు ఏమంటారు?
ఇప్పుడు మీరు కోర్టులో జరుగుతూ ఉంది, కోర్టులో వేసుకోండి అంటారు సింపుల్గా.
ఎవరు?
అలిపిరి ఎస్ఐ గారు కోర్టులో చూసుకునేది ఏంది, నేను వాళ్ళు నేను సార్
కోర్టు కేసు ఇద్దరు ఉంటే అడిగి పోతారు, తెలుసుకుంటారు.
అవును అవును ఎస్కేప్ అవుతుంది, దానికి బాధ్యులు ఇతన అది మేము మాకు సంబంధం లేదు, మీరు కోర్టులో ఉంది అని ఒకటే మాట అనేసి రాత్రి ఇదిగో మాట్లాడాను రికార్డు.
ఈ అమ్మ ఎస్కేప్ అవుతుంది కదా, దాన్ని కదా చేయాలి వాళ్ళు పోలీసులు.
ఇప్పుడు పొద్దున ఫోన్ చేస్తే అమ్మాయి లేదు సార్ అంటే మీరు కోర్టులో పెట్టుకోండి, మాకేం సంబంధం.
అమ్మాయి వెళ్ళిపోతుంది, లేదంటుంటే కోర్టుకు తీసుకునేది.
అదే కోర్టులో జడ్జి గారు అన్నారు, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే పిటిషన్ ఫిర్యాదు చేయండి అనేసి. పొద్దున ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఈ విధంగా వెళ్ళిందంటే ఈ విధంగా మీరు మీ పైనే ఇచ్చేస్తాను, మీరు ఎట్లా చేస్తున్నారు, మేము నిన్న ఆవేశంతో మీ పైన రికార్డింగ్ అయింది ఆడ, రికార్డింగ్ అంటే మేము ఏమైనా ఇచ్చేసామా, మా బాధలు మీకు చెప్పుకున్నాం, మా బాధలు మీకు చెప్పుకున్నాం ఆడ, మేమేమైనా మీకు ఇచ్చేయలేదుగా, కిడ్నాప్ ఇంట్లో ఉన్న వాళ్ళని ఇంట్లో పిల్లల్ని పోలీస్ స్టేషన్ ఎందుకు అని చెప్పి నేను జస్ట్ ఇస్తే ఆ ఫోన్లో ఉంది అదంతా.
పోలీసు పిలిపించి
ఫోన్ తేలేదు.
పోలీస్ స్టేషన్ పిలిపిస్తే పిల్లలు ఎందుకని నేను ఆడ లాక్కుంటే జస్ట్ ఆడ యూట్యూబ్లో ఎవరో సూర్య పేపర్ అతను ఫోటో తీసి యూట్యూబ్లో కిడ్నాప్ చేసిన వార్త అని పెట్టాడు. ఇంట్లోనే ఉన్నారు, అక్కడే ఉన్నారు, ఆయన కళ్ళ ముందే డైరెక్ట్ ఆయన యూట్యూబ్ ఛానల్లో కిడ్నాప్ చేసిన మాజీ భర్త అది ఇది అని చెప్పి మొత్తం మ్యాటర్ ఇస్తా ఉన్నాను.
పేరు వంశీ, వాడి పేరు ఏంది,
ఏదో పేరు ఆయన పేరు
సూర్యనా?
సూర్య, సూర్య అంట.
సూర్య. సూర్య వాళ్ళు, సూర్య అనే ఉండింది దీని మీద, బండి పైన
నెంబరా?
ఆయన ఫోన్లో ఉన్న అమ్మాయి ఫోన్ దొరికింది, నేను మర్చి కింద కారు బండిలో పెట్టేసి. నల్లగా ఉన్నాడు, పొడువుగా.
లావుగా ఉంది.
ఏ
వెంటనే ఆడగా నేను నించొని ఉంటేనే వెంటనే యూట్యూబ్లో పెట్టేశాడు. ఆడే ఉన్నాం మేము, మేమన్నా కిడ్నాప్ చేసా అంటే పిల్లల వాళ్ళ తల్లిదండ్రులే ఉంటున్నారు, చిన్నప్పటి నుంచి సాకిందే వాళ్ళు. చిన్న పిల్లోడు అస్సలు ఉండరు అమ్మాయి దగ్గర అసలు.
ఏం పేరు? ఏం పేరు?
శ్యామల కుమారి.
నా పేరు శ్యామలా కుమారి అండి. మేము
ఇంకా ఎక్కడ పోయినా మీరు కోర్టులో పెట్టుకోండి.
ఈమెవరు?
గత 36 సంవత్సరాలుగా మేము తిరుపతిలోనే ఉంటున్నాము. నా పిల్లల చదువులంతా ఇక్కడే జరిగాయి. మా వారు డిప్టీ.
ఇంకా అమ్మాయితో నమ్మించి ఏదేదో నేనేదో కిడ్నాప్ చేసినట్టు యాక్టింగ్ చేసి పెట్టించారు వాళ్ళు. తల్లిదండ్రుల దగ్గర ఉన్నామని చెప్తాం కానీ మేము
ఈ అమ్మ ఈ పేరు ఏమవుతారమ్మా మీరు?
శ్యామలా కుమారి అండి. నా కూతురు, ఆ పాప నా కూతురు, ఈ అబ్బాయి నా అల్లుడు. మా అన్న కొడుకే సోయానా, బయట అబ్బాయి కాదు.
వాళ్ళు కొంతమందిని పెట్టి రాత్రి ఎత్తుకుని పోయే మాట చెప్పిన వాడు.
10 మంది ఆడోళ్ళు వచ్చి
ఈమె చెప్పు.
నా దగ్గర నుంచి బిడ్డను లాక్కొని నన్ను తోసేసి రోడ్లో పడేసి బిడ్డను లాక్కొని వెళ్ళిపోయారు.
తప్పు కదా. ఫస్ట్ నాలుగు పీక్కుండా పోలీసులు పోయి నీ పెళ్ళాం కదా తీసుకొచ్చి.
అది లేదంటే హక్కు లేదు, మీకు రైట్స్ లేదని ఎస్ఐ మాకు బెదిరిస్తున్నాడు అక్కడ.
ఏ నీ పెళ్ళం నువ్వు కొట్టుకుంటే వానికే మాత్రం కదా.
అదే ఎస్ఐ బెదిరిస్తా ఉన్నాడు, పిల్లల్ని పట్టుకోవద్దు, నువ్వు పట్టుకోవద్దు, టచ్ చేయొద్దు అని చెప్పి.
ఏ ఎస్ఐ వాడా?
జన ఆయన పేరు నాగార్జున రెడ్డి, అలిపిరి.
ఎక్కడ ఎస్ఐ?
అలిపిరి police station.
మీ పైన రివర్స్ చేస్తాను అది ఇదని బ్లాక్మెయిల్ చేస్తాను. ఈ విధంగా ఎంక్వైరీ చేయకుండా
వాడే నేను
అయ్యా మీరు
ఏం జరిగింది సార్ ఏందని ఎంక్వైరీ చేయకుండా ఏ నువ్వు అన్నీ చేసినావు, ఎక్కువ చేస్తే నీకు లోపల అంటే ఏం సార్ అది చెప్పడానికి వస్తే మీరు లోపలికి వేస్తారా అంటే ఏ నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే ఏం సార్ మీరు మాకు కాపాడాల్సిన వారు మీరే ఈ విధంగా అంటే మేము ఊరికి పోయి చెప్పుకోవాలి మేము.
పోలీస్ స్టేషన్లు ఎక్కువ మాట్లాడుతున్నారు, తక్కువ మాట్లాడినప్పుడు వినాలి వాళ్ళు. ఇంటే మళ్ళీ ఎక్కువ మాట్లాడరు కదా. వెదవ నా కొడుకులు వచ్చినారు. ఇప్పుడు ఏం
వాళ్ళు ఎవరెవరు అతని అమ్మాయిల్ని ఎవరినెవరినో పంపిస్తా ఉన్నాడు ఆ యూట్యూబర్ అతను.
10 మంది ఆడోళ్ళు వచ్చారయ్యా.
10 మంది ఆడవాళ్ళని పంపించాడు ఎవరికో.
10 మంది ఆడోళ్ళే అందరూ.
ఏమే యూడే నువ్వు సైలెంట్గా ఉండు అంటే ఏం సైలెంట్, నేను నా బాధ చెప్పుకుంటే ఆమె ఎవరు వచ్చి నేను రిపోర్టర్, నేను సైలెంట్గా ఉండు అంటుంది వాళ్ళ ముందే.
స్టేషన్ ముందు ఉండకుండా పక్కన సందులో ఉండి బిడ్డల్లా.
ఆమె తెల్లగా వైట్గా.